డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ వంగ సందీప్ రెడ్డి ఒక బోల్డ్ స్టేట్మెంట్ నిన్న ఇచ్చాడు. అది అసలు సాధ్యమా? సినిమా ఓపెనింగ్కి ముందే, అంటే సెట్ల మీదకి వెళ్ళి షూటింగ్ జరుపుకోవడానికి ముందే ఈ సినిమా నా స్పిరిట్ సినిమా రెండు వేల ఐదు వందల రూపాయలు కలెక్ట్ చేస్తుంది అనేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇప్పటిదాకా తెలుగు ఇండస్ట్రీలో కానీ ఇండియన్ ఇండస్ట్రీలో కానీ అత్యధిక కలెక్షన్ సంపాదించే సినిమా అంటే బాహుబలి లేదంటే దంగల్ని చెప్తారు. మధ్యలో ఆ పుష్ప ఏదో చెప్తారు కానీ నిజంగా అంత కలెక్ట్ చేసింది లేదో రూఢిగా అయితే తెలియదు. అంటే ఓపెన్గా నిర్మాతలు ప్రతి వారం ఎంత ఎంత అని ప్రకటించారు కానీ పుష్ప టూ దగ్గరికి వచ్చేసి అల్లు అర్జున్ ఒకరోజు జైలుకి పంపించిన తర్వాత ఆ జరిగినటువంటి ఘర్షణపూరిత వాతావరణంలో ఆ కలెక్షన్స్ని కూడా చాలామంది నమ్మలేదు. ఆ టైంలోనే కొంతమంది ప్రొడ్యూసర్లు ఈ కలెక్షన్స్ గురించి వచ్చి మేమేదో ఫ్యాన్స్ కోసం వేస్తాం కానీ రియల్ నెంబర్ అది కాదు అన్నట్టు చెప్పుకొచ్చారు. రియల్ నెంబర్ ఏదైనా కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు కలెక్ట్ చేస్తుంది అని చెప్పడం ద్వారా ఇది మొదటి నుంచి సినిమాకి ఒక హైప్ తీసుకురావాలనుకున్నాడా, లేకపోతే ఆ కథ మీద అతనికి ఉన్నటువంటి కాన్ఫిడెన్సా, అంతగా వర్కౌట్ చేసాడా? ఈ సినిమా నుంచి ముందు దీపిక పడుకోన్ జంప్ అయిపోయింది. ట్రిప్పీ మెద్దవేవో ఎవరో ఒక హీరోయిన్ని, ఇది ట్రిప్పీ నాకు సరిగ్గా నో తిరగదు ఆ పేరు, ఆ యానిమల్లో కనబడినటువంటి ఆ సుందర్ని దీంట్లోకి తీసుకున్నారు. ప్రభాస్కి వచ్చి బాహుబలి తర్వాత నిజంగా చెప్పాలంటే ఆ రేంజ్ హిట్ పడనే పడలేదు. సరే కల్కిని సూపర్ హిట్ అంటారు వీళ్ళు, బట్ అదేమి యునానిమస్గా అందరూ అంగీకరించరు. కానీ ఆయన సినిమాలు మాత్రం ఒక రేంజ్. సాలారు అంటే వరస తప్పచ్చు, సాలారు, సాహో, కల్కి, రాధేశ్యాము ఇవన్నీ ఆ ఖర్చు పెట్టాము అని చెప్తున్న బడ్జెట్ చాలా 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 ఎక్కువ తెలుగు సినిమాలు రేంజ్కి. అందుకే వాటిని హిందీలో కూడా డబ్బులు చేశారు, తమిళకి పంపించారు, అన్ని చోట్ల పంపించారు. ఎంత ట్రై చేసినా కూడా ఏంటంటే ఒక యునానిమస్గా ఎస్ కొట్టాడు హిట్ అనే ఇదైతే లేదు. కలెక్షన్స్ అయితే బ్రహ్మాండాలు బద్దలైపోయినట్టే వందల కోట్లు అలా అలా నడిచి వచ్చినాయి. కానీ ఆ బడ్జెట్లు వాళ్ళు అమ్మిన రేట్లకి చూసినప్పుడు ఇవి వర్కౌట్ అవ్వలేదు అని చెప్పారు. సాహోలు, రాధేశ్యాములు ఇవన్నీ. సాహోని చూసేమో ఓహో, రాధేశ్యామ్ చూసి బాధేశ్యాము, సాలారు ఏమో అనుకున్నారు. సరే వాటికి సీక్వెల్స్ వస్తాయా లేదా అనేది పక్కన పెడితే సాలార్కి, కల్కికి ఇప్పుడు ఈ స్పిరిట్ స్పిరిట్ నిన్న ఓపెన్ అయింది. రెబల్ సాంగ్ అని చెప్పేసి రాజాసాబ్లో ఒక పాట రిలీజ్ అయింది. ఏదెలా ఉన్నా కూడా ఒక రీజనల్ లాంగ్వేజ్ సినిమా రెండు వేల ఐదు వందల కోట్లు కలెక్ట్ చేయాలంటే అది కేవలం రీజనల్ లాంగ్వేజ్ కాదు. ఇది చైనాలో కూడా పంపిస్తామంటున్నారు, జపాన్లో కూడా డబ్ చేస్తామంటున్నారు. డాన్ లీ అనే ఒక విదేశాలకు సంబంధించిన, కొరియా భాషలకు సంబంధించిన విలన్ని, నటుణ్ణి విలన్గా ఇందులో ఎంట్రీ ఇస్తున్నారు తెలుగులోకి. సో దీన్ని ఇన్ని భాషల్లోకి మేము డబ్ చేసి రిలీజ్ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా అంత కలెక్షన్ సాధిస్తుంది అనేది ప్రొడ్యూసర్ కమ్ డైరెక్టర్ అయినటువంటి సందీప్ రెడ్డి కాన్ఫిడెన్స్ అయ్యి ఉండొచ్చు. కానీ ఆ రేంజ్లో రావాలంటే ముందు దీనికి కథ ఉండాలి, స్టఫ్ ఉండాలి, కంటెంట్ ఉండాలి. కటౌట్ లోటు లేదనే ప్రభాస్ నిరూపించాడు. కానీ ఆ కటౌట్ కూడా వీక్ అయింది అనుకోండి కథ రూపంలో, కంటెంట్ లేకుండా కటౌట్నే చూపించి, పైగా ఇందులో ఏదో చిరంజీవి గారు కూడా ఒక పాత్ర చేస్తారనే రోలరు సారీ రూమర్ వచ్చింది, రోల్ అయింది. ఇంకా కొంత భారీ క్యాస్టింగ్ ఇవన్నీ పెట్టినా కూడా అంతకుముందు మన సందీప్ సినిమాలు ఏంటంటే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఇంతవరకు ఊహించని కథాంశాలు, ఊ ఇతని చర్యలు ఊహాతీతం అని చెప్తారు కదా, ఇతని చర్యలు ఊహాతీతంగా ఉన్నాయి అని, అలాంటి క్యారెక్టరైజేషన్ హీరో ఇది. అలాంటప్పుడు అదే టైపు క్యారెక్టరైజేషన్ ఉంటుందా మన ప్రభాస్కి ఇందులో? లేదంటే టోటల్గా ఇప్పుడు దాకా నేను ఇలా తీశాను కాబట్టి ఇలానే కాదు, నేను ఇంకోలాగా కూడా తీస్తాను, సబ్జెక్ట్ని బట్టి నేను మార్చుకోగలను, మారుతాయి కూడా అని సందీప్ ఏమన్నా నిరూపిస్తాడా? లేదంటే ప్రభాస్ మీద ఇలాంటి అర్జున్ రెడ్లు, యానిమల్లు పనిచేయవు. నేను ఎందుకు చెప్తున్నా అంటే పనిచేయమని, బాజీగర్లు, వేటగాళ్ళు కొత్త హీరోలకి, హిందీ హీరోలకి పనికొస్తాయేమో కానీ రాజశేఖర్లకి సుమన్లకి పనికిరావు. వేటగాడు, నేరం నాది కాదు, రెండు సినిమాలు వచ్చినాయి. పాత సినిమాలు చూసిన వాళ్ళకి తెలుస్తుంది, సుమన్ది రాజశేఖర్ చూడండి. అలానే లేదు లేదు నా మీద ఎలాంటి అయినా వర్కౌట్ అవుతాయి అనే భ్రమలో కొంతమంది చేతులు కాల్చుకున్నారు కూడా. ఇప్పుడు వెంకటేష్ది ఒక వెబ్ సిరీస్ కాబట్టి చేశాడు బండబూతులతో, అదేదో రాణాతో కలిసి వచ్చింది చూడండి ఒక సిరీస్, ఏదో గుర్తురావట్లేదు పేరు. అలాంటి సిరీస్ వెంకటేష్ మీద ఎవడు ఎక్స్పెక్ట్ చేయడంతో చేయలేకపోవడంతో చూసి నిశ్చేష్టులు అయిపోయి చిచి అనుకున్నారు. రెండో సిరీస్ వచ్చింది, పోయింది కూడా, ఎంతమంది చూశారో తెలియదు. ఆ సమయంలో వెంకటేష్ అది చేయొచ్చా లేదా అంటే, వెంకటేష్ నాకు డబ్బులు ఇచ్చాడు కాబట్టి చేస్తున్నా అని చెప్పేసి బయటకి ఏం చెప్పడు. పైకి మాత్రం నెట్ఫ్లిక్స్ లాంటి సంస్థతో భాగస్వామ్యం కావటం హా నాకెంతో హ్యాపీగా ఉంది అంటాడు. మరి అంటే ఇవి ఉదాహరణలు, దృష్టాంతాలు, ఎగ్జాంపుల్స్. ఒక హీరోకి ఉన్న ఇమేజ్ జనంలో ఇతని మీద ఏది చూస్తారో అనుకునే ఒక అంచనా. అలాంటప్పుడు ఆ అంచనాల్ని అందుకోలేనప్పుడు, అంచనాలకు భిన్నంగా ఉన్నప్పుడు ఫెయిల్యూర్ అవుతుంది ప్రాజెక్టు. అందుకనే ఇంత చెప్తున్నాం, ప్రభాస్ని తన హీరోగా మలుస్తాడా, క్యారెక్టర్ని బట్టి నేను యానిమల్ని అర్జున్ రెడ్డిని అలా తీశాను కానీ కథ వేరేది అనేది సందీప్ రెడ్డిది కాన్ఫిడెన్సా, కాన్ఫిడెన్సేనా, ఓవర్ కాన్ఫిడెన్సా, ఓన్లీ కాన్ఫిడెన్సా? రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. ఇప్పుడు బాహుబలి చూస్తే ఎనిమిది వందల కోట్లు, మిగతా భాషలో అంత కలెక్ట్ చేసిందంటే మనకి ఈ దంగల్ అమీర్ ఖాన్ది. ఇక్కడ మన ఇండియాలో ఎనిమిది వందల కోట్లు, జపాన్లోనూ ఎక్కడో రిలీజ్ చేస్తే చైనాలోనూ పన్నెండు వందల కోట్లు వచ్చినాయి. అంటే అందులోని కథాంశము ముందే దానికి తగ్గటువంటి బ్యాక్గ్రౌండ్లు, ఆ సీన్లు అన్ని భాషలకి సరిపోయేటట్లుగా తీయగలగటము, అంటే ముందే ఒక విజన్తో ఇది ఈ సీను చూడగానే ఈ నేటివిటీ ఎవరికైనా పడుతుంది, ఇది కేవలం ఒక తెలుగు నేపథ్యమే కాదు అందరికీ పడుతుంది అనేలాగా చిత్రీకరించారు.
డబ్బులు కావాలంటే బ్యాంక్లో డైరెక్ట్
కాబట్టి కొన్ని సినిమాలు బాగా సక్సెస్ అయినాయి మిగతా భాషల్లో కూడా.
కాదు కదా, బ్యాంక్లో పెట్టిన ఇంట్లో ఒకటే కదా.
దంగల్కి వచ్చేసి ఈ ప్రాంతీయ భేదాలని దాటుకొని అందరూ చూడగలిగేగా రూపొందించారు కాబట్టి ఆ స్థాయి హిట్ వచ్చింది. మరి ఇప్పుడు మరి మన సందీప్ రెడ్డి ఏం చేయబోతున్నాడు, ఆ రేంజ్కి తీసుకెళ్తాడు అనేది ఎక్కువ మంది అంచనా వేస్తారు, ఎందుకంటే ముందు తీసిన సినిమాలను బట్టి. కానీ చరిత్రలో వరుసగా హిట్లు కొట్టడం అనేది చాలా కొద్ది మందికే సాధ్యపడుతుంది. చాలా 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 పరాజయం. ఎందుకంటే సక్సెస్ ఫార్ములా అనేది ఎప్పుడూ వర్కౌట్ అవ్వదు, ప్రతిసారి ఫార్ములా వర్కౌట్ అవ్వదు. మనం ఎంత గ్యాప్ తీసుకొని చేసినా కూడా కొన్ని సినిమాలు ఫెయిల్ అవుతుంటాయి, ఎంత సక్సెస్ ట్రాక్ రికార్డు ఉన్నా కూడా. కాకపోతే ఈ విషయం వాళ్ళకి తెలియదా? తెలుస్తుంది.
అది వచ్చిన తర్వాత అది అస్సలు అదే అస్సలు పనికిరాదు, పట్టుకోవాలి ఎందుకంటే డబ్బుల్లో కూడా కాదు అది.
సొంతంగా ప్రొడ్యూస్ చేస్తున్నారంటేనే దాన్ని అర్థం చేసుకోవాలి మనం. ఒకటి, ఇలా సొంతంగా ప్రొడ్యూస్ చేసేటప్పుడు నిర్మాతలు దర్శకులు బాగా సక్సెస్లో ఉన్నప్పుడు వాళ్ళ సక్సెస్ని క్యాష్ చేసుకోవడానికి. రెండవది, లేదు ఈ బడ్జెట్ నేను అనుకున్న రేంజ్కి తీసుకెళ్లాలంటే ఈ బడ్జెట్ అనుకూలించదు, మిగతా నిర్మాతలు ముందుకు రారు కాబట్టి నేను నా ఇష్టానికి తగినట్లుగా నేను తీస్తాను, నా అభిరుచికి తగినట్లుగా అనుకోవడం. ఈ రెండు కోణాల్లో సందీప్ రెడ్డి చేస్తున్నటువంటి స్పిరిట్, హై స్పిరిట్ ఇచ్చే ఒక హై ఇచ్చేలాగా ఆ డైలాగ్ అయితే వాడాడు. నిన్నే ఓపెన్ అయింది. మరి రాబోయే రోజుల్లో ఏ రేంజ్కి తీసుకెళ్తాడు అనేది చూద్దాం. అయితే రాజమౌళి లాగేనేమి సంవత్సరాల తరబడి అయితే తీరు కాబట్టి వీటి తాలూకు అవుట్కమ్ చాలా తొందరగానే చూడొచ్చు మనం. రాజమౌళి గారు రెండు వేల ఇరవై ఏడు సమ్మర్కి వస్తున్నారు వారణాసి మన మహేష్ బాబుది. మరి మహేష్ బాబు సినిమా మీద ఎంత అంచనాలంటే ముందే ఒక రౌండ్ ఫిగర్ పెట్టేశారు, పదివేల కోట్లు కలెక్ట్ చేస్తుంది అని. కలెక్ట్ చేయాలంటే ముందు కథ ఉండాలా, ప్రేక్షకులు ఉండాలి, అందరూ కలిసి ఆ సినిమా బాగుంది యునానిమస్ టాక్ వస్తేనే ఆ రేంజ్కి వెళ్తుంది. మార్కెటింగ్ చేసుకోవడం వేరు, ఇప్పుడు నేను అమ్మగలగటం వేరు. ఈ సినిమాని వంద రూపాయలకి నేను అమ్మితే నేను నీకు ఇస్తున్నాను ఈ ప్రోడక్ట్ని, ఇది ఇరవై రూపాయలతో నేను ప్రొడక్షన్ చేసినా కూడా వంద రూపాయలకి నేను అమ్ముతాను అంటే డిమాండ్ని బట్టి కొంటారు. కానీ ఆ వందకి వాడికి కనీసం ఇంకొక ఇరవై రూపాయలు రావాలి అంటే నిజంగానే ఆ ప్రొడక్ట్ అందరికీ నచ్చగలిగి ఉండాలి. ఆ రేంజ్లో తీయగలిగినప్పుడు మార్కెటింగ్ వరకు ఓకే, బట్ ఆ తర్వాత ప్రోడక్ట్ జనంలోకి వెళ్ళిన తర్వాత ఎలా పే చేస్తుంది అన్నదే ఇక్కడ మార్కెట్ సూత్రం. దీనికి ఎవరూ అతీతులు కాదు. మరి సందీప్ రెడ్డి కానీ తర్వాత వచ్చే మన రాజమౌళి గారు కానీ వీటిని అందుకుంటారా లేదా చూద్దాం.